వైఎస్ఆర్ కడప జిల్లా మండల కేంద్రమైన సిద్ధవటం జిల్లా పరిషత్ హై స్కూల్లో మంగళవారం ఉపాధ్యాయులకు ఫిజియోథెరపీపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారులు విలియం రాజు, ఆవుల అరుణ, హెడ్ మాస్టర్ శ్రీరాములు, సిద్ధవటం మండల హెడ్ మాస్టర్లు మరియు ఎంఆర్పీలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మండల విద్యాశాఖ అధికారి విలియం రాజు మాట్లాడుతూ ఇటువంటి ఆరోగ్యపరమైన ప్రోగ్రాం జరపడం చాలా సంతోషకరమని, ముఖ్యంగా ఉపాధ్యాయులకు ఫిజియోథెరపీ చాలా ముఖ్యమని, ప్రతి ఒక్కరూ ప్రశాంతంగా ప్రతిరోజు మానసిక ఒత్తిళ్లు నివారించుటకు ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని, ముఖ్యంగా మొబైల్ ఫోన్స్ వాడటం వల్ల కొన్ని అనారోగ్య కారణాలు రాకుండా దాని వైబ్రేషన్ వంటి లక్షణాలు కలగకుండా మొబైల్ ఫోన్స్ అందరూ కూడా జాగ్రత్తగా పెట్టుకోవాలని, ప్రతిరోజు ప్రతి ఉపాధ్యాయుడు ఉదయం సాయంత్రం తప్పనిసరిగా మన ఇంటి దగ్గరే పురాతన ఆయుర్వేద సంబంధించిన వ్యాయామాలు చేస్తే ఆరోగ్యానికి చాలా మంచిదని ప్రతి ఒక్కరూ గమనించాలని ఆయన అన్నారు. హెడ్ మాస్టర్ శ్రీరాములు మాట్లాడుతూ దీర్ఘకాలిక వ్యాధులకు పురాతన ఆయుర్వేద వైద్యాలు ఆరోగ్యానికి చాలా మంచిదని, అనారోగ్యాలతో బాధపడేవారు ప్రతి ఒక్కరూ కూడా ఫిజియోథెరపీ కార్యక్రమాలు చేస్తే ఆరోగ్యపరంగా ఉంటారని ఉపాధ్యాయులకు తెలియజేశారు.
ఏమే కాబట్టి సార్ thank you. Me cooperation చాలా అవసరము, మా సహకారం కూడా మీకు బాగుంటుంది భవిష్యత్తులో. Thank you and all sir. Thank you sir.
Sir మన మండలానికి ఛార్జ్ తీసుకున్న తర్వాత టీచర్లందరూ కలుసుకోవడం, అందుకే సారు చాలా మంచి మంచి విషయాలు టీచర్లందరికీ తెలియాలని చెప్పి మంచిగా బాగా జరిగింది సార్. మరి సార్ చెప్పిన విషయాలన్నీ గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా అది ఫాలో అవుతూ, అదే సార్ చెప్పిన ఈగోలో ఇవన్నీ లేకుండా అందరూ కలిసిమెలిసి ఎప్పుడైతే మనం పనిచేస్తామో, ఫలానా స్కూల్లో మంచి టీచర్లు ఉన్నారు, బాగా కోఆపరేషన్తో పనిచేస్తామని, అక్కడ ఏ గొడవలు లేవు, పిల్లలు కూడా వచ్చి చేరేదానికి కూడా స్ట్రెంగ్త్ పెరిగేదానికి ఇవన్నీ కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి సార్ చెప్పిన విషయాలన్నింటినీ గమనించి నేను కోరుకుంటూ సార్ మంచి విషయాలు చెప్పినందుకు thank you sir. మరి ఎంఈఓ మేడం టూ చెప్పాలి ఇంకా
లెక్క తప్ప ఏమైనా అడగండి సార్, చెప్తా.
అవన్నీ ఏమైనా ఉంటే సార్ దృష్టికి తెస్తే సార్ కూడా సబ్జెక్ట్ చెప్పాలా?
ఫిజియోథెరపీ అనేది ఒక మంచి ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఒక ప్రోగ్రాంను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సిద్ధవటంలో ఏర్పాటు చేశారు. ఇటువంటి ప్రోగ్రామ్స్ ఆరోగ్యపరమైన అసలు వాళ్ళకి ఏం పని ఉండదేమో, చాలా హ్యాపీగా పోతుంటారు, తెల్లని బట్టలు వేసుకుంటారు, వస్తుంటారు, పోతుంటారు అని అనుకుంటారు. కానీ మెంటల్గా టీచర్ అనే వాళ్లకు, మంచి విద్య నేర్పించే వాళ్ళకు ఎంత మెంటల్ టెన్షన్ ఉంటుంది అన్నది అది వాళ్ళకే తెలుస్తుంది. అందులో ముఖ్యంగా ప్రాథమిక పాఠశాలలో చిన్నపిల్లల్లో ఒకటి నుంచి ఒకసారి 5 తరగతులు ఒకే టీచర్ బోధించాలి. ఎందుకంటే నేను కూడా దాంట్లో పనిచేసి వచ్చాను. ఆ వాళ్ళతో పనిచేసేటప్పుడు వాళ్ళను ఒక పక్క ఒక క్లాస్ చెప్పి ఇంకో క్లాస్ మళ్ళీ వాళ్ళకి వర్క్ ఇచ్చి ఇంకో క్లాస్ డీల్ చేసి వీళ్ళందరికీ కూడా అందరినీ మిడ్ డే మీల్స్ పెట్టించి వాళ్ళందరినీ కంప్లీట్ చేయించి వాళ్ళు ఎక్కడ బయట పడకుండా చేయకుండా వాళ్ళని జాగ్రత్తగా మళ్ళీ ఇంటికి చేర్చినంత వరకు మందే బాధ్యత. ఉదాహరణకు అంగడి వీధిలో ఒక పిల్లోడు అక్కడ ఆడుకుంటూ ఉంటే అక్కడ గేటు పెట్టిపోయింటే ఆ గేటు వచ్చి ఆ గమనించిన దానివల్ల ఆ గేటు పోయి తగలడం, అది వచ్చి ఆ పిల్లోడు పైన పడడం, వాళ్ళు వెంటనే ఆ పిల్లోడు లాస్ట్ స్టేజ్కి పోవడం జరిగిపోయింది. అంటే కొద్ది గమనించకపోయిన దానివల్ల ఇంజనీర్ని, టీచర్ని అందరినీ సస్పెండ్ చేస్తారు. అంటే ఎంత బాధ్యత ఉంటుంది టీచర్కి అనేది దాంట్లో మనకు తెలుస్తుంది. అంటే హై స్కూల్లో ఇంకా ఎక్కువ ఉంటుంది. అది ఎందుకంటే పెద్ద ఎక్కువసేపు నిలబడడంతో కాళ్ళు ఎక్కువగా వాపులు రావడం, మనం మనిషి నడవలేకపోవడం, ఇవన్నీ తర్వాత మెల్లమెల్లగా కొంచెం ఫ్యాట్ బాడీ కూడా కొంచెం వచ్చేదానికి ఉంటుంది. దానివల్ల మోకాళ్ళ నొప్పులు, తర్వాత కీళ్ళ నొప్పులు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మెడకు చాలామంది పట్టీలు వేసుకొని ఉంటారు. మీరు గమనిస్తుంటారు, టీచర్లు ఎక్కువ మంది పట్టీలు వేసుకుంటారు. ఆ పట్టీలు వేసుకునేది కూడా అది కూడా ఒక నర్వ్స్.
మన డిఈఓ గారికి, ఇక్కడ ఈ క్లాస్ ఏర్పాటు చేసిన మన ఎంఈఓ సార్ మేడం గారికి, అలానే మన హెచ్ఎం సార్కి, అలానే మా క్లాస్కి విచ్చేసిన ప్రతి ఒక్క హెచ్ఎంస్కి కూడా, కూర్చున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మేడం. మేము వచ్చే ముఖ్య కారణం ఏంటంటే, మనందరికీ పెయిన్స్ వస్తున్నాయా? వస్తున్నాయి కదా. అలాంటి పెయిన్స్ వచ్చేటప్పుడు ఏం చేస్తున్నామంటే, పెయిన్ కిల్లర్ అనే ఒక ట్యాబ్లెట్ అనేది ఎక్కువగా వాడుతూ ఉన్నాం. అలాంటి ట్యాబ్లెట్స్ వాడుతూ ఉండడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ గురయ్యే అవకాశం ఉన్నాయి మేడం. అలాంటి ట్యాబ్లెట్స్ వాడకుండా ఫిజియోథెరపీ అనేది ఒకటి ఉన్నది. ఈ ఫిజియోథెరపీని యూజ్ చేసుకొని మన పెయిన్స్ని మనమే ఏ రకంగా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా తగ్గించుకోవాలనేదే కాన్సెప్ట్ నెంబర్ 1 మేడం. సెకండ్ది ఏంటంటే, అందరి దగ్గర మొబైల్స్ ఉన్నాయా? ఒక్కటి ఉన్నాయా? రెండేసి ఉన్నాయా మేడం? ఒక్కటేనే? ఓకే, స్టూడెంట్స్ దగ్గర ఎక్కువ ఉంటాయి. ఈ మొబైల్ వల్ల ఎటువంటి డిసీజులు వస్తున్నాయి, ఎలాంటి పెయిన్స్కి అటాక్ అవుతున్నాం? ఇప్పుడు మీ చేతుల్లో ఉంది కదా మొబైల్, ఆ మొబైల్ అనేది మీ పైన రేడియేషన్ చూపిస్తుందా లేదా అది కూడా లైవ్లోనే చూపిస్తాం మేడం. అంటే మొబైల్ వాడొద్దని కాదు మేడం, మొబైల్ ఏ రకంగా వాడుకుంటే మీరు సేఫ్గా ఉంటారనేది కూడా చెప్పడం అనేది జరుగుతుంది. అలానే మాది ఎక్సర్సైజ్ థెరపీకి సంబంధించింది మేడం. ఫర్ ఎగ్జాంపుల్, మనకి ఏదైనా హెడేక్ వచ్చింది, ఎలాంటి ఎక్సర్సైజ్ చేస్తే తగ్గించుకోవచ్చు? నెక్ పెయిన్ వచ్చింది, ఎలాంటి ఎక్సర్సైజ్ చేస్తే తగ్గించుకోవచ్చు? చాలామందికి బయట ఏంటంటే ఎక్కువగా పెరాలసిస్ స్ట్రోక్ అటాక్ అవుతుంది 40+ దాటిన వాళ్ళకి. అలాంటి పెరాలసిస్ స్ట్రోక్ అనేది మనకి అటాక్ అవ్వకూడదు అంటే ఎలాంటి ఎక్సర్సైజ్ చేసుకోవాలి? అలానే ఏంటంటే చాలామంది ఏంటంటే మేము 40+ వాళ్ళం కాదు సార్, మేము ఫిట్గా ఉన్నామా లేదో మాకు తెలియదు, మేము ఫిట్గా ఉన్నామా లేదా తెలుసుకోవచ్చు అంటే ఫిట్గా ఉన్నామా లేదో కూడా తెలుసుకోవచ్చు మేడం. నేను ఒక ఎక్సర్సైజ్ చేస్తాను, నాలా ఎంతమంది అయితే చేయగలుగుతారో వాళ్ళందరూ ఫిట్గా ఉన్నట్టు, చేయలేని వాళ్ళు ఫిట్గా లేనట్టు అనమాట. ఓకే, ఈజీగానే ఉంటుందిలేండి మేడం.
ఇవన్నీ పాత సార్.
చిన్న చిన్న ఎక్సర్సైజ్లు కూడా చెప్పడం అనేది జరుగుతుంది. అలానే ఏంటంటే డిఎంహెచ్ఓ గారు ఏం చెప్పారంటే, మా క్లాసుల్లో ఎక్కువగా 40+ వాళ్ళే కూర్చుంటున్నారు, వీళ్ళకి బీపీస్ కానీ షుగర్ కానీ గ్యాస్ట్రిక్ కానీ అటాక్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే కొన్ని మెడికల్ టిప్స్, అంటే బీపీ వస్తే ఏం చేయాలి అంటే ట్యాబ్లెట్ వాడకుండా మీ ఇంటి దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్నే వాడుకొని ఏ రకంగా బీపీని కంట్రోల్ చేసుకోవచ్చు, షుగర్ని ఏ రకంగా కంట్రోల్ చేసుకోవచ్చు, గ్యాస్ట్రిక్స్ని ఏ రకంగా కంట్రోల్ చేసుకోవచ్చు, ఇలాంటి టాపిక్ అనేది మీకు చెప్పడం అనేది జరుగుతుంది. ఓకేనా? ముందుగా ఏంటంటే పెయిన్ కిల్లర్స్ గురించి మాట్లాడుకుందాం మనం. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఏదైనా పెయిన్ వచ్చింది, ఒక హెడేకే వచ్చింది అనుకుందాం. ఎవరైనా హాస్పిటల్కి వెళ్ళడం కానీ లేదంటే డాక్టర్ని కన్సల్ట్ చేయడం కానీ ఎవరైనా.